ఫ్రెండ్స్, మాజీ IPS ని కత్తులతో నరికి దారుణంగా చంపేశారు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ ఘటనలో మరికొన్ని కీలక విషయాలు వెలుగుకు వచ్చాయి. పోలీసు వర్గాలు వెల్లడించిన వివరాల ప్రకారం ఆదివారం మధ్యాహ్నం ఓం ప్రకాష్ ఆయన భార్య పల్లవి గొడవపడ్డారు. అది తీవ్ర రూపం దాల్చడంతో పల్లవి ఆయనపై కారపొడి జల్లి కట్టేసిందని, తర్వాత అతడిని పొడిచి చంపిందని పోలీసులు వర్గాలు వెల్లడించాయి. ఈ క్రమంలో ఆమె ఒక గ్లాసు బాటిల్ను ఉపయోగించిందని చెప్పారు. తర్వాత నిందితురాలు మరో పోలీసు అధికారి భార్యతో మాట్లాడారు. తన భర్తను తానే చంపేసినట్లు చెప్పారు. దాంతో వెంటనే ఘటన పోలీసుల దృష్టికి చేరింది. ఓం ప్రకాష్ తన బంధువులకు ఒక ఆస్తిని బదిలీ చేశారని, ఆ విషయంలో జరిగిన గొడవే ఈ పరిస్థితికి దారితీసిందని సంబంధిత వ్యక్తులు వెల్లడించారు. మృతుడి కుమారుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్యలో మృతుడి కుమార్తె పాత్రపై ఆరా తీస్తున్నారు. పల్లవి గత పన్నెండేళ్లుగా స్కిజోఫ్రీనియాతో బాధపడుతుందని, చికిత్స కూడా పొందుతుందని ఆమె కుమారుడు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. తనకు తన భర్త నుంచి ప్రమాదం ఉందని, తరచూ భయపడేదని, ఊహాజనితమైన ఆలోచనలతో ఆందోళనకు గురయ్యేదని తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి బ్యాచ్ IPS అధికారి అయిన ఓం ప్రకాష్ బీహార్లోని చంపారానికి చెందిన వ్యక్తి. రెండు వేల పదిహేను మార్చి ఒకటిన కర్ణాటక డీజీపీగా బాధ్యతలు చేపట్టి రెండు వేల పదిహేనులో పదవీ విరమణ చెందారు. అయితే అనంతరం బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో నివసిస్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం ఆయన భార్య పల్లవి ఇచ్చిన సమాచారంతో ఇంటికి వెళ్లిన పోలీసులు ఓం ప్రకాష్ రక్తపు మడుగులో పడి ఉండటాన్ని గుర్తించారు. చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించిన అప్పటికే మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.